ఆర్మ్ హోల్ బెండింగ్ స్కేల్ దీని పేరే. ఇక్కడ మనకి ఏ స్కేల్తో మ్యాచ్ అవుతుంది అనేది చూసుకోవాలి. ఇక్కడ మాత్రం ఇక్కడ నుంచి ఇక్కడ 2.5లో గుంట ఉంటుంది ప్రతి మనిషికి. ఇక్కడ మాత్రం గుంట షేప్ ఇచ్చి తర్వాత ఇక్కడ నుంచి ఎగ్ షేప్ లాగా పొట్ట ఉంది కదా, ఎగ్ షేప్ లాగా పొట్టని కవర్ చేయాలి. పొట్టని బయటికి పెంచుకోవాలి మనం. పొట్ట బయటికి పెరిగింది కాబట్టి పొట్టని బయటికి పెంచుకోవాలి. ఈ షేప్ ఇవ్వాలి. ఈ షేప్ ఇస్తే మీకు బొమ్మలాగా కూర్చుంటది. ఇంతటితోనే అయిపోలేదు. అసలైన కూర్చోబెట్టడం అనేది షోల్డర్లో ఉంటుంది. షర్టు వెనక్కి లాక్కుంటా ఉంటుంది. ఆ షోల్డర్ని సెట్ చేయాలి. చాలామంది షోల్డర్ల కాడ కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఈ షోల్డర్లే మొత్తం షర్టుకి ప్రాణం షోల్డర్ అనేది. అందుకే ఇక్కడ సంక రౌండ్ చక్కగా సంక రౌండ్ని వేసుకోవాలి. ఇవన్నీ బ్యాలెన్స్గా ఉండేవి. ఇక్కడ మనం క్రాస్ కటింగ్ కోసం ఛాతీలో నుంచి 8వ భాగం తీసుకోవాలి. ఛాతీలో నుంచి 8వ భాగం 5.5. ఇక్కడ ఖర్చు వదిలేశాను. ఇక్కడ 5.5. ఇక్కడ మనం లోతు వచ్చేసి మీడియమా డీపా ఇవన్నీ చూసుకోవాలి. ఈయనకి మనం 2.25 పెట్టేద్దాం. 2.25 ఈ మార్కింగ్ నుంచి నేను తయారు నుంచి కొలుసుకుంటున్నాను. ఇవన్నీ తయారు నుంచి. ఇక్కడ క్రాస్ కటింగ్ మీద డీస్ మనం తిప్పితే సరిగ్గా రాదు. అందుకని ఇలా డాట్స్ డాట్స్ పెట్టుకోవాలి. ఇక్కడ పాకెట్ మెజర్మెంట్ కూడా మనం పెట్టేయాలి. సంక దింపిన దానికంటే ఇంకొక ఇంచున్నర, ఇంచు పావు అలా పైకి పెడతా ఉండాలి. దీనికి మనం 8 అంగుళాల మీద పాకెట్ డౌన్ చేద్దాం. సైడ్లో నుంచి 2.25 పాయింట్ పెట్టుకుందాం. సైజుల్ని బట్టి మార్చుకునేవి ఇవన్నీ. ఈయనకు పాకెట్ వచ్చేసి 5.25 పెట్టాలి. 8వ భాగం వస్తుంది 5.25. ఛాతీలో నుంచి 8వ వంతు పెట్టుకోవాలి. కానీ మనం చూసి ఇంకా కస్టమర్ని బట్టి పెట్టుకోవాలి. పాకెట్ ఎక్కువగా సంఖలోకి వెళ్ళిపోకూడదు. ఇక్కడ కూడా అందరికీ ఒకే మెజర్మెంట్ ఇక్కడ కూడా పెట్టకూడదు. పాకెట్ సైజుల్ని బట్టి మార్చుకుంటూ ఉండాలి. సంఖలోకి వెళ్ళిపోకూడదు. అలానే ఇటు చివరికి కూడా ఉండకూడదు, ఇలా దాటకూడదు. ఇవన్నీ ఎందుకంటే పాకెట్లో చేయి పెట్టుకోవడానికి అనుకూలంగా ఉండేలాగా మనం సెట్ చేయాలి. ఇప్పుడు మనం ఈ కటింగ్లో, ఈ మార్కింగ్లో కటింగ్ చేసుకుందాం. మీకు ఈ డ్రాయింగ్ చూస్తేనే అర్థమవుతూ ఉంటుంది డ్రాయింగ్ ఎలా ఉంది, ఎవరి కోసం ఇది అని. పొట్ట కనబడుతుంది డ్రాయింగ్లో. పొట్ట పెరిగింది కదా బయటికి పెరిగినప్పుడు మనం కూడా కుండలాగా బయటికి పెంచాలి. ఇక్కడ ఒక పాయింట్ డౌన్ చేస్తున్నా నేను. కాలర్ డౌన్కి 2.25 ఉంది కదా, రెండు వైపులా పెరగాలి. కాలర్ వెడల్పులో పెరగాలి, నిలువులో పెరగాలి. మెడ రౌండ్ కోసం అన్నమాట ఇది. మనిషి మెడ సైజుకి మనం ఇక్కడ కాలర్ సెట్ చేయాలి. మనం ముందు మనిషి ఆకారాన్ని గుర్తుంచుకోవాలి, గమనించాలి బాగా. కొంతమంది